హలో అండి, జై శ్రీకృష్ణ. ముందుగా మన నార్మల్ లెంత్ ఎంత ఉంది అంత పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ 2 ఇంచులు మన చంకకు సరిపోయేంత తీసుకొనేసి ఇక్కడ కుట్టు కోసము 2 ఇంచులు మార్కింగ్ కదా, ఇది ఇట్లా షేప్ తీసేసుకున్నాను ఇక్కడ నుంచి ఇట్లా. ఇది నార్మల్, ఓకేనా. ఇప్పుడు మనము ఓన్లీ ఇంత ఎక్కువ తీసుకున్నాము, 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇక్కడికి ఇట్లా స్క్వేర్ బాక్స్ కొట్టేసుకొని తర్వాత ఇట్లా షేప్ తీసాను అంతే. ఇప్పుడు ఇది 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాము. ఇక్కడ చూడండి, ఇది పావు తక్కువ 3 ఇంచుల వరకు మాత్రమే అట్లా తీసేసుకొని ఇక్కడ కొద్దిగా రౌండ్ ఇచ్చేసాం అంతే. రౌండ్ ఇచ్చేసి మీకు ఇక్కడ ఎక్కువ మిగలాలి అంటేనేమో ఇది ఇందులోకి ఇట్లా కలపొచ్చు. నాకు ఓన్లీ ఈ 2.5 ఇంచుల మందం మాత్రమే ఇట్లా బుక్క రావాలి కాబట్టి, చూన్స్ చూన్స్ రావాలి కాబట్టి ఇట్లా పెట్టేశాను. మీకు ఎక్కువగా రావాలి అంటే ఇట్లా పెట్టేసుకోవచ్చు మీరు, కానీ ఇదంతా మళ్ళీ మిగిలినట్టుగా కనిపిస్తుంది. ఇదైతే ఓన్లీ కుచ్చులు మాత్రమే పైన వస్తాయి అన్నమాట, ఓకేనా. ఇంతే నేను కలిపింది ఏంటంటే ఇక్కడ రౌండ్ తీసాను, ఇక్కడ చూడండి హాఫ్ ఇంచ్ వరకు మాత్రమే దీంట్లోకి కలిపేసా, దీంట్లోకి కొద్ది కొద్దిగా కలిపేసా చూడండి, ఇంతే. ఇంకా కట్స్ ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఎంతైతే ఎక్స్ట్రా తీసుకున్నామో ఇక్కడ కదా, అందుకని ఇక్కడ కట్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేసి ఇక్కడికి ఎండ్ చేసేయాలి అంతే. ఇప్పుడు కుట్టడం చూద్దాము.
ఇది 2 రకాలుగా కుట్టొచ్చండి పఫ్ స్లీవ్స్. మనం ఇట్లా కుట్టుకుందాము. మధ్యలో ఒక చూన్ ఇటు, ఒక చూను అటు, ఒక కుచ్చు ఇటు ఒక కుచ్చు అటు రావాలి. కొత్త వాళ్ళైతే కనుక ఇక్కడ పిన్ పెట్టేసుకోండి, లేదంటే ముందుగా ఒక కుట్టు వేసేసుకోండి. ఒకవేళ మీకు కుట్టడం ప్రాక్టీస్ ఉంటే డైరెక్ట్గా అక్కడి నుంచి ఇటు పెట్టేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసము కాస్త మెల్లిగా చెప్తున్నాను. ఇంకా చూడండి, హాఫ్ ఇంచ్ మొత్తం 1 ఇంచ్ లాగా అవుతుంది. ఇట్లా చిన్న చిన్నగా కుచ్చులు పెట్టేసుకోవాలి. మనము కుచ్చులు పెట్టినప్పుడు కుచ్చులు అంతా సమానంగా ఉండాలి, ఎక్కువ తక్కువ వస్తే షేప్ సరిగా రాదు. ఇప్పుడు మధ్యలోకి వచ్చింది కదా, అటువైపు కుచ్చులు పెట్టేసుకొని ఇటు నుంచి అటువైపుకు మడుచుకోవాలి అంతే. చాలా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇది చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఇలా మనం వేసుకున్న తర్వాత పైకి మాత్రమే ఇట్లా కుచ్చులు కనిపిస్తుంది.